నమస్కారం. ఈరోజు మనం చాలా మందిని బాధించే సమస్య గాల్ బ్లాడర్ స్టోన్స్ గురించి తెలుసుకుందాం. గాల్ బ్లాడర్ అంటే పిత్తాశయం. ఇది లివర్ క్రింద ఉన్న చిన్న సంచి. లివర్లో తయారైన బైల్ ఇక్కడ నిల్వ ఉంటుంది. కానీ బైల్లోని కొలెస్ట్రాల్, బిలిరుబిన్ ఎక్కువైతే రాళ్ళు ఏర్పడతాయి. మాగ్నెటిక్ థెరపీ రక్త ప్రసరణను మెరుగుపరిచి, లివర్ మరియు గాల్ బ్లాడర్ ఫంక్షన్లను సహజంగా బలపరుస్తుంది. Causes of Gall Stones. Gall bladder రాళ్ళు ఎందుకు వస్తాయి? ఎక్కువ కొవ్వు ఉన్న ఆహారం, తక్కువ నీరు తాగటం, లివర్ ఫంక్షన్ బలహీనత, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ప్రత్యేకంగా మహిళల్లో, డయాబెటీస్ అండ్ ఒబేసిటీ, స్ట్రెస్ మరియు sedentary life style. What happens in gall stones? రాళ్ళు ఏర్పడినప్పుడు గాల్ బ్లాడర్ నుండి బైల్ సరిగ్గా బయటకు రావటం ఆగిపోతుంది. డైజెషన్ స్లో అవుతుంది. పెయిన్, బ్లోటింగ్, నౌసియా వస్తాయి. రాళ్ళు బైల్ డక్ట్ను బ్లాక్ చేస్తే తీవ్ర నొప్పి వస్తుంది. Magnetic therapy mechanism. Magnetic therapy శరీరంలో మృదువైన మ్యాగ్నెటిక్ ఫీల్డ్ సృష్టిస్తుంది. లివర్ మరియు గాల్ బ్లాడర్ చుట్టూ రక్త ప్రసరణ పెరుగుతుంది. బైల్ సెక్రేషన్ బ్యాలెన్స్ అవుతుంది. ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. పెయిన్ సిగ్నల్స్ కామ్ అవుతాయి.